ఫ్రెండ్స్, మరి ఇవాళ మీకు చెప్పబోయే టాపిక్ ఏదైతే ఉందో అది చాలామంది రాజకీయ నాయకులకు పెద్దగా ఐడియా ఉండదు. దీని గురించి మరి ఎందుకు ఎవ్వరు మాట్లాడరు ఎందుకో నాకు అర్థమే కాదు. ప్రజలు కూడా చాలా మౌనంగా ఉంటారు, మరి కంప్లైంట్లు చేయరు. ఎంతోమంది కార్పొరేటర్లు ఉంటారన్నా వాళ్ళు ఈ పూజలు వాటిల్లో వస్తూ ఉంటారు. మరి కాలనీ సెక్రటరీ ప్రెసిడెంట్లు కూడా ఈ గుంతల గురించి పెద్దగా కంప్లైంట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకి ఆ లోకల్ సమస్య ఏదైతే ఉందో అది కామన్గా ఉండేవి అడుగుతారు తప్ప మరి కొన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అయితే అలాంటివి ప్రతి ఒక్కరు కూడా అడగవచ్చు. ఎలా అడగవచ్చు, ఎలా కంప్లైంట్ చేయాలో ఇప్పుడు చెప్తాను. అయితే ఈ గుంతల వల్ల వచ్చే సమస్యలు ఏంటనేది చూద్దాం మనం. ఈ గుంత ఎక్కడుంది? అక్కడక్కడ ఉంటున్నాయి. అయితే ఈ గుంతలు ఆ లోకల్గా తిరిగే వాళ్ళు పెద్ద సమస్యలాగా అనిపించదు వాళ్ళకి. ఎందుకంటే రోజు ఆ గుంత చూస్తుంటాడు, ఆ గుంత దగ్గరికి రాగానే వాడు ఇంకొక పక్క నుంచి వెళ్ళిపోతాడు, ముఖ్యంగా బైక్ వాళ్ళు అయితే. కాబట్టి వాళ్ళు ఏమాత్రం అది సమస్యగా అనిపించదు వాళ్ళకి. కానీ వీళ్ళు ఇంకా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు తెలియని గుంతలు పడి కాళ్ళు చేతులు విరిగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు వెనకాల వన్ సైడ్ కూర్చొని రెండు చేతుల్లో ఫోన్లు కానీ లేదా పసిపాపను పట్టుకొని కూర్చుంటారు. సో అలాంటి వాళ్ళు చాలాసార్లు కింద పడిపోవడం, నడుములు ఇరిగిపోవడము, వాళ్ళ 20 ఏళ్ళు 30 ఏళ్ళు అలా మంచానికి పట్టి ఉండడం వల్ల ఆ కుటుంబం మొత్తం కూడా ఏ ఫంక్షన్లకు గట్రా వెళ్లకుండా వాళ్ళందరూ కూడా నరకం అనుభవిస్తూ చాలా క్షోభ పడుతుంటారు అన్నమాట. మరి కాలేజీలు విరిగిపోవడం కానీ, నెత్తి పలిగిపోవడం, ఇలా రకరకాలుగా ఆ కుటుంబమే సఫర్ అవుతుంటుంది. కానీ ఈ గుంతల మీద వాళ్ళు కంప్లైంట్ చేయరు. గుంతకి ఏర్పడ్డ వాళ్ళపైన మనం కేసులు పెట్టవచ్చు, వాళ్ళను జైలుకు పంపించవచ్చు. ఎందుకంటే అది ఈక్వల్ టు మర్డర్ కేసుకు, లేదా అంటే మర్డర్ కాదు కానీ మర్డర్ అయితే మర్డర్, అంటే మర్డర్ కిందకి కూడా వస్తుంది. అయితే పబ్లిక్కి అంత డీప్గా ఆలోచించారు. కొన్నిసార్లు నేను గమనించాను, ఆర్టీసీ బస్సులో ఏదో కొట్టుకుపోయిందని దానిపైన ఆర్టీసీ డిపార్ట్మెంట్ మీద కేసు వేసి వాళ్ళు 10,000 ఎంతో కంపెన్సేషన్ రాబట్టుకోగలిగారు. అలా మీరు రైల్వే మీద కూడా కేసులు వేసిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు ఉన్నారు. సరే, ఈ జిహెచ్ఎంసీ మీద ఎందుకు వేయరు? సరే, ఇక్కడ bandlaguda జాగిర్ ఉంది, ఇక్కడ ఒకటి ఈ ప్లేస్ ఇది ఒక గ్రామ పంచాయతీ కింద ఉండే ఇప్పుడు కమిషన్ రేట్ చేశారంటే మున్సిపాలిటీ కిందకి మార్చారు దీన్ని. అది ఇక్కడ దగ్గరలో అంటే మెయిన్ రోడ్ పైన కూరగాయల మార్కెట్ ఉంటుంది, గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఉన్నాయి ఉంటుంది. అక్కడ టెంపుల్, ఆడిమైసమ్మ టెంపుల్ లోపలికి వెళ్ళే గేట్ కాడ నుంచి ఇక్కడ డైరెక్ట్గా లోపలికి వస్తుంటే ఇది ఉందన్నమాట. దాదాపు 1 కిలోమీటర్ ఉంటుంది. మరి ఈ పొడవున అంతా కూడా ఇలా గుంతలు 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 అయిపోయింది. చాలా వరకు ఈ గుంతలు ఎందుకు ఏర్పడ్డాయని మనం బాగా గమనిస్తే గుంతలకి ముఖ్యమైన కారణం ఏంటంటే, నాకు ఈ మధ్య తెలిసింది ఏంటంటే, డ్రైనేజ్ కోసం వీళ్ళు చాలా మంది కనెక్షన్లు ఇచ్చుకున్నారన్నమాట. అయితే ఏ ఇంటి వాళ్ళు వాళ్ళే దూకుని వాళ్ళే ఇచ్చుకుంటారు. సో సాధారణంగా వీళ్ళంతా ఎక్స్పర్ట్స్ కాదు, ఇవన్నీ వర్కర్ని పట్టుకొచ్చుకుంటారు. సో వాడికి అప్పచెప్తాడు, వాడు కనెక్షన్ చేస్తాడు, దానిపైన మట్టేసి వెళ్ళిపోతాడు. పని అయితే అని అయిపోతుంది, వాళ్ళ డబ్బులు వచ్చేస్తాయి. అయితే ఇంకా వర్షం పడగానే ఈ మట్టి అంతా కొట్టుకుపోయి ఈ రోడ్డు మళ్ళీ అక్కడ గుంత ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ వర్షం పడేటప్పుడు ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే, ఆ గుంతలో నీళ్లు ఉండి ఉంటాయి. ఆ నీళ్లు ఉన్నప్పుడు మనకి తెలియదు అది ఎంత గుంత ఉంది, లోపలికుందా ఎక్కువ ఉందా చిన్నదా పెద్ద తెలియదు మనకి. అప్పుడు పెద్ద గుంత అయితే చాలా తక్కువ ఉంటుంది, టూ వీలర్ ఉండేది గమనించండి, అబ్బా చాలా సమస్యగా ఉంటుంది, ఎగిరి పడవచ్చు అనమాట. కొద్దిగా లైట్గా పట్టుకొని లేడీస్ ఈజీగా పడతారు, పిల్లలు కూడా చాలా సార్లు పట్టుకోకుండా కూర్చుంటారు, వాళ్ళు కూడా కింద పడ్డ ఇన్సిడెంట్లు ఎన్నో ఉన్నాయి. అట్లా పడగానే ఇంకొక వెహికల్ పైన వెళ్ళిపోయిన ఇన్సిడెంట్లు కూడా చాలా ఉన్నాయి. అయినా సరే వీటి గురించి ఏ జనం కూడా పెద్దగా పట్టించుకునే పరిస్థితి. అయితే మున్సిపాలిటీ ఇక్కడ mc.bandlaguda@gmail.comకి లెటర్ రాస్తే ఇవన్నీ ఫోటోలు తీసి పంపించాలి వాళ్ళు. ఎవరు కామన్ వెహికల్ ఉన్నవాళ్ళు. ఇప్పుడు నీకు బైక్ ఉంది అంటే నువ్వు ట్యాక్స్ కట్టినోడు, నువ్వు కారు ఉంది నీకు ట్యాక్స్ కట్టినోడు గవర్నమెంట్కి. సో ఎక్కడ ఏ సమస్య ఉన్నా, కొన్ని సమస్యలకి అయినా ఎక్కడైనా రోడ్లు బాగలేదు అనుకుంటే ఆయా డిపార్ట్మెంట్కి మీరు మెయిల్ చేయాలి. మీరు చేశారా? చేసి ఉండరు. ఎందుకు చేస్తారు మీరు? మీ పనులే మీకు బోర్డులు ఉన్నాయి ఇవన్నీ. కానీ ఇవి ఎవరు పట్టించుకోవాలి? ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు పట్టించుకుంటేనే ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది. కానీ ప్రజలు సోమరిపోతులు అవుతే ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు రిప్రజెంటేటివ్స్ ఉంటారు, అంటే కార్పొరేటర్స్ కానీ వీళ్ళందరూ ఎప్పుడు తిరుగుతుంటారు పబ్లిక్లో అకేషనల్. కానీ మరి మీ నోట్ల ఏం బండి, ఏం మట్టి పడింది ఎందుకు చెప్పరు మీరు? ఏం పెట్టుకున్నారు నోట్ల చెప్పచ్చు కదా, ఇక పలానా చోట ఇది ఉంది, పలానా చోట ఆ సమస్య ఉంది అని. ఈ రిప్రజెంటేటివ్స్ రాగానే అందరూ మనసు బాగున్నారా బాగున్నారు, రండి రండి, ఇప్పుడు వస్తుంది, అది రండి, ఆడ కూర్చోండి ఈడ కూర్చోండి, ఓ వాళ్ళు చుట్టూ తిరుగుతుంటే ఎంతో మర్యాద చేస్తారు. కానీ మరి పలానా సమస్యలు ఉన్నాయి అని ఎందుకు చెప్పరు? చెప్తున్నారు కొన్ని. అసలు చేయకపోతే ఇప్పుడు ఈ సమస్యలు ఇంకా చాలా ఉండేవి. రోడ్లు వేపించుకుంటున్నారు, ప్రధానంగా వాళ్ళు కొన్ని ఐడెంటిఫై చేస్తున్నారు, అవి తెప్పించుకుంటున్నారు బాగానే. కానీ ఈ ఎస్పెషల్లీ గుంతల విషయము, నిరంతరము గుంతల కంటూ ఒక సిబ్బందిని పెట్టి ఒకటో రెండో వెహికల్స్ ఉండాలి. ముఖ్యంగా బండ్లగూడ ఏరియా తీసుకున్నా లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఆయా మున్సిపాలిటీ కానీ గ్రామ పరిధిలో కానీ, ముఖ్యంగా ఈ జిహెచ్ఎంసీ పరిధిలో కూడా కంటిన్యూగా ఎక్కడెక్కడ గుంత ఉందో అది పూర్తి చేయడం అనేది మనం చేసే పని కాదు. నేను మైక్ పెట్టి పెద్దగా దానిలాగా లౌడ్ స్పీకర్ పెట్టి అరుస్తూ ఉండే మెయిన్ రోడ్ పైన ఒకడు వచ్చి ఆపి నాకు చెప్తున్నాడు, అబ్బా మట్టి ఉంది అది ఏ రాదా వదిలిబాట్లు ఏమొస్తుంది అంటాడు. నేను వేయడానికి లేను, నేను ఓన్లీ చేయించడం కోసం. మనం ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నాం, ప్రభుత్వం చేయాల్సిన పని.
మనం చేద్దామని వెళ్ళామనుకోండి, ఆ రోడ్ ఆపాలి, ఆ వేసేటప్పుడు ఆ మట్టి రాళ్ళు కొన్ని ఎగిరి ఇంకొకరికి తాకి ఇంకేదైనా జరగవచ్చు. అదే గవర్నమెంట్ వాళ్ళు వేస్తే వాళ్ళు పర్ఫెక్ట్గా అక్కడ ఏర్పాటు చేసుకొని రోడ్ ఆపుతారు. రోడ్ ఆపే హక్కు వాళ్ళకు ఉంటుంది. సో మనం ఆపితే ఆ వెహికల్స్ ఏమైనా వచ్చి మనం గుద్దేయగలుగుతాం. ఎందుకంటే మనం సరైన ఆ స్టాప్ అనే బోర్డు లాంటివి సరిగ్గా పెట్టాం, వాళ్ళకి ఆ ప్లానింగ్ బాగుంటుంది. ప్లస్ వాళ్ళు వేసేది డోంబర్ అది వేస్తారు, ఏదైతే ఎగరకుండా ఉంటుందో గట్టిగా ఉంటుందో వాళ్ళకి తెలుసు. చాలా బరువును మోయగలగాలి. మరి పెద్ద పెద్ద లారీలు కూడా అక్కడికి వెళ్తూ ఉంటాయి. అయితే జనంలో చాలా ఇలాంటి భావన ఉంటుంది, మనమే చేయాలి, సేవ చేయాలి అని, ప్రభుత్వాన్ని ఎందుకు అడగాలని కొందరు ఉంటారు. ఇలాంటి సత్తు చవటలు ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చవట సన్నాసులు, ప్రభుత్వము ట్యాక్సులు తీసుకొని పనులు చేయడానికి ఉంది. గుంతలు కోసం సెపరేట్గా నలుగురు సిబ్బందిని పెట్టి 2 వెహికల్స్ పెట్టేసి నిరంతరము ఆ కంకర ఏదైతే ఉంటుందో ఆ డాంబర్ లాంటిది ఉంటుంది కదా, అది ఎప్పటికప్పుడు ఫిలప్ చేస్తుండాలి. ఎక్కడ గుంటుంటే అక్కడ చేస్తూ చేస్తూ ఉండాలి, రెగ్యులర్గా చేస్తుండాలి. వాళ్ళు ఎక్కడ గుంటు ఉండకూడదు, ఎందుకంటే గుంత చాలా ప్రమాదం. ఇప్పుడు ఒక చోట గుంత ఉంది అనుకున్నాం సోదరా, ఇప్పుడు రైట్ సైడ్ ఒక కయ్యలాగా పడ్డాయి, ఇవన్నీ కయ్యలు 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 ఉన్నాయి చాలా అట్లా. సో ఈ గుంత ఒక్కోసారి మనం దూరం నుంచి చూసి చిన్నదే అనుకుంటాం, దగ్గర కాగానే తెలుస్తుంది పెద్దదని. సో గట్టిగా బ్రేక్ వేస్తే వెనుకోడు గుద్దేస్తాడు. సరే గుంత ఉందని సడన్ గా మనం పక్కకు తీయాల్సి వస్తుంది, అప్పుడు పక్కవాడు స్ట్రైట్ గా వెళ్ళేవాడు మనం గుద్దేస్తాడు. లేదా మనమే ఒక సైడ్ నుంచి వెళ్తున్నాము, పక్కవాడు మన లైన్లో సడన్ గా వచ్చేయచ్చు, మన ముందు వెళ్తున్న వాడు ఆ లైన్లో నుంచి ఈ లైన్లో సడన్ గా రావచ్చు. అలా ఎందుకు వచ్చాడంటే ఆ లైన్లో గుంటుందని ఈ లైన్లోకి రావచ్చు. అలా ఆపోజిట్ వాడు కూడా అటు వెళ్ళేవాడు మన తేడాతో ఇలా ఇలా ఆపోజిట్ వెళ్ళాల్సిన బదులుగా వీడు ఇక్కడ గుంటుందని సడన్ గా ఇటు సైడ్ రావచ్చు, ఆ గుంటను మాత్రమే చూస్తాడు. ఇప్పుడు రెండు వెహికల్స్ గుద్దుకోవడం లాంటివి ఎన్నోసార్లు జరిగినాయి. కాబట్టి మనం గుంతల మరమ్మతు కోసం అందరం కూడా ఉద్యమించాలి, చెప్పాలి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. మున్సిపల్ మినిస్టర్ కూడా మనం లెటర్ రాయవచ్చు. వాళ్ళు డెఫినెట్గా ఇక్కడ ఫలానా చోట ఉంది అని ఫోటో తీసి పంపించాలి. కానీ ఎంతమందికి బాధ్యత ఉన్నది, బాధ్యత లేని పౌరులు ఎక్కువ మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ కిడ్నాప్ తీసుకెళ్ళి కిమ్ జాంగ్ లో వేసేయాలి, అంటే నార్త్ కొరియాలో పడేసి తెలుస్తుంది వాళ్ళకి. ఎందుకంటే అక్కడైతే ఏం చెప్పనక్కర్లేదు, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పకూడదు, ఎందుకంటే చెప్తే చంపేస్తారు కాబట్టి. సో వీళ్ళైతే అక్కడ బాగా సెట్ అవుతారు. ఆ నార్త్ కొరియాలో ఉన్న జనాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి, వాళ్ళకి ఎంతో చెప్పాలని. సో ఈ ప్రజలు ఇలా స్వార్థపరులను యమలోకంలో కూడా భయంకరమైన శిక్షలు విధిస్తాడు యముడు, యమధర్మరాజు. ఎందుకంటే వీళ్ళు సామాజిక బాధ్యతను విస్మరిస్తున్నారు. మనకు పాఠ్యాంశాలు కూడా లెసన్స్ ఉండాలి యాక్చువల్గా టెక్స్ట్ బుక్లలో. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అన్ని టెక్స్ట్ బుక్లలో సొసైటీ సోషల్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడైనా మోరి పొంగి ప్రవహిస్తుంది, దాదాపు ఎవరు కంప్లైంట్ చేయరు దానికి. చాలా మంది సైలెంట్ గా ఉంటుంటారు. యాక్చువల్ కంప్లైంట్ చేయాలి, ఏ నెంబర్ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇవన్నీ మరి ఒక్కొక్కటి ఉంటుంది అన్నమాట. ఉదాహరణకి దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ గూగుల్లో కూడా దొరుకుతుంది మనకి. ఇంకా కరెంట్ సంబంధించింది 1912 ఉంది, చివరికి సంబంధించి ఇంకో నెంబర్ ఉంటుంది. అలా మీకు చివరిది అంటే మొత్తం మోరికి సంబంధించింది వాటర్ కనుక లీక్ అయితే దానికి సంబంధించి కంప్లైంట్ చేయాలి. ఇంకేంటి, రోడ్లు గుంతలు అయితే 0402111111 కొట్టాలి మీరు 714. అదే జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడ గుంతున్నా సరే, మీరు బస్సులో వెళ్తున్నా ఇక్కడ గుంత కనబడితే ఆ నెంబర్కి కాల్ చేసి గట్టిగా అడగండి, నిలదీయండి, ఇది మీ హక్కు. డబ్బులు కడుతున్నారు, ట్యాక్స్ కడుతున్నారు, ఓటేస్తున్నారు 5 సంవత్సరాలకు ఒకసారి అంటే మీరే ఈ దేశానికి అధిపతులు అన్నమాట. అధికారం ఇచ్చేది మీరు. అంటే నిజమైన పాలకులు ఎవరంటే ఓటేసే ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో రాజులు అన్నమాట. ఆ నువ్వు భలే చెప్పిన లేవా ఎలక్షన్ టైంలో మాత్రమే అంటారు కొందరున్నారు. అంటే నిజానికి మీరు రాజులు అనే ఫీలింగ్ ఉండటం వల్ల మీరు ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ చెప్పగలుగుతారు, బాధ్యత వహిస్తారు. ఓకే, లేదనుకోండి నేను ఒక మామూలు వ్యక్తిని, నాకేమున్నది, నేనేదో ఎప్పుడో ఓటేస్తాను, నన్ను ఒక్కడిని వేయడం వల్ల అవుతున్నా. ఆ ప్రధానమంత్రి మంచిగా ఉంటే చాలు, ఆ సీఎం మంచిగా ఉండాలి, మనం ఏముంది ఏం లాభం, మన చేతిలో ఏం లేదు అనుకోకూడదు. మీరు ఒకరు ఒకరు కలిసి మహాశక్తి అవుతారు, గదగద వణుకుతారు. ఆ సీఎం పీఎం అయినా సరే పవర్ఫుల్ పోస్ట్లో ఉన్న వాళ్ళు కూడా ప్రజలకు ఏ సమస్య ఉంది, ఏ విషయంలో వాళ్ళు కోపానికి వస్తారు, ఏ విషయంలో వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంది అనేది ఎక్కువ నిరంతరం వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ ప్రజలు ఎవరైతే నిజమైన సమస్యలు ఉన్న వాళ్ళు మరి వాళ్ళు చెప్పకుండా సైలెంట్గా ఉండటం వల్ల ఈ పనికిరాని సమస్యలను ఉన్న వాళ్ళేమో గట్టిగా ఎదుర్చి చెప్తున్నారు. ఉదాహరణకి ప్రైవేట్ రిజర్వేషన్లు కావాలి మాకు, ఇంకా రిజర్వేషన్ పెంచాలి మా కులాలకు అనేది రకరకాల డిమాండ్స్ వస్తున్నాయండి. వాళ్ళందరూ కూడా ఒక రకమైన భావజాలాన్ని తెలుస్తున్నారు. నిజానికి విద్య పెంచాలి, ఇప్పుడు నిరక్షరాస్యతను తొలగించాలి, దేశంలో ఎంతోమంది నిరక్షరాస్యులు ఉన్నారు, ఆ విషయం చెప్పాలి. సరే, గుంతల గురించి మాట్లాడుతున్నాను. సో రాష్ట్రంగా దేశవ్యాప్తంగా గుంతల వల్ల ఎంతోమంది పరిస్థితున్న వాళ్ళు ఉన్నారు. ఈ గుంతల వల్ల ఎగిరిపోవడం కాకుండా మరి ఇట్లా సడన్గా బస్సు డ్రైవర్లు కూడా చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటుంటారు. అందులో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు, అంటే డెలివరీ లాంటివి కూడా అయిపోయినాయి. సో గుంత అనేది వెన్నుపూస కూడా నేను ఒక డాక్టర్ చెప్పాడు, ఈ వెన్ను ముక్క ఏదైతే ఉంటుందో ఇవన్నీ దెబ్బలు తింటాయంటే చేయడం వల్ల. మరి ఆ డాక్టర్ని అడిగినా, సార్ మీరేమైనా కంప్లైంట్ చేస్తారా ఈ విషయాల గురించి అంటే, నేను డాక్టర్ అయ్యా, నేను సేవ్ చేస్తున్నా కదా, ఇంకా ఏం చేయమంటారు నన్ను అంటే, నువ్వు డాక్టర్ అయితే, నువ్వు యాక్టర్ అయినా, నువ్వు టీచర్ అయినా ప్రతి ఒక్కరం పౌరులే. సో మనం అందరం కూడా ఆయా కామన్ సమస్యల మీద మనం కనీసం కంప్లైంట్ చేయడం గురించి ఎంత టైం అవుతుంది అసలు, మన టైం ఉండకపోవడం అనేది అబద్ధం. కాకపోతే ఇంకెవరో వచ్చి చేయాలని ఉంటుంది, ఎవరో ఎందుకు చేస్తారు? నిరంతరం పూర్తిగా సమయం ఇచ్చి చేయాలంటే వాళ్ళకి మరి అవసరాలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి, పోషణ ఉంటుంది.
కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ అవి చూసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మరి గుంతలు లేని భోగి మనకు కావాలి. దీనికోసం అందరము అనుకోక నిలదీయండి. అయితే పబ్లిక్ మీటింగ్ ఎప్పుడైనా పెద్దగా అయినప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే ఈ ప్లాకార్డుల మీద రాసుకొని పెట్టుకోవాలి. ముందే మార్కర్ ఉంటుంది కదా, వైట్ పేపర్ తీసుకోవాలి, మార్కర్తో రాసేసుకోవాలి. అసలు మీరు ఎక్కడైనా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఎక్కడైనా మీటింగ్ అవుతుందంటే అక్కడ ప్లాకార్డు పెట్టుకొని చూపించండి. లేదా ఒక లెటర్ పైన రాసి ఒక ఎమ్మెల్యే వస్తే ఆ ఏరియాకు మీరు అది రాసి ఇవ్వండి, పలానా చోట గుంతలు ఉన్నాయి సార్ ఇవన్నీ. సో మీరు ఒక చిన్న లెటర్ ఊరికే మ్యాటర్ మామూలుగా రాయండి, ఏముంది దానికి, ఎంతో గ్రాంధికంగా ఉండాలి అనుకోకండి. గూగుల్లో ఉంటే చెప్తున్నాము, మామూలుగా మనిషికి ఎలా చెప్తామో అలా చెప్పండి, పెద్ద కథ ఏం లేదు. లీడర్ లెటర్ ఎలా రాస్తామో అంతగా రాసి, కార్పొరేటర్ కానీ ఏ లీడర్ అయినా సరే రాసి కింద ఒక 20 మంది సంతకాలు తీసుకుని కాదు, 20 మందిలో నువ్వు హీరో అవుతావు. 20 మంది ఏమనుకుంటారంటే, అరే 20 మంది, అరే ఫలానా ఆయన గుంతల కోసం మాతో సంతకం తీసుకున్నది అవుతుందా కాదా అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు అనమాట. సో మరి అప్పుడు అయిందనుకోండి, 20 మంది దృష్టిలో నువ్వు హీరో అయిపోతావు. ఒకళ్ళు కాకపోయినా సరే ఒక మంచి పని చేశాడు కదా ఆయన అనుకుంటారు. 20 మంది కూడా ఎక్కడైనా ఈ సమస్య రేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక్కడు సైలెంట్గా వెళ్ళి ఒక సమస్య మీద కొట్టాడే బదులు 20 మంది 30 మంది సంతకాలు తీసుకోండి, తీసుకొని ఆ రిప్రజెంటేషన్ ఆ రాజకీయ నాయకులకు మీరు ఇవ్వండి. తద్వారా మీకు ఒక ఆత్మతృప్తి కూడా లభిస్తుంది. నేను ఇక్కడ ఏరియాలో కానీ ప్రతి చోట ఇలాంటి సమస్య మీద నేను చూస్తున్నాను. డెఫినెట్గా పని అవుతుంది మిత్రులారా. జై హింద్.